శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. మిథున రాశి. ధనయోగం ఉంది. రెండు చేతులా సంపాదిస్తారు. కృషికి తగిన ఫలం అందుతుంది. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో మరింత నైపుణ్యాన్ని పెంచుకోవాలి. ముఖ్య నిర్ణయాల సమయంలో కుటుంబ సభ్యులను సంప్రదించాలి. వ్యాపార సమస్యలను సమర్థంగా పరిష్కరించుకుంటారు. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. కుటుంబ పరంగా చిన్న చిన్న సమస్యలున్నా సర్దుకుపోతారు. స్వల్ప అనారోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. ఆర్థిక పరంగా వారమంతా అనుకూలంగానే సాగిపోతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయడం కూడా జరుగుతుంది. పుణ్యకార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామికి మంచి గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్ అందవచ్చు. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. అనుకోకుండా 1-2 శుభవార్తలు వింటారు. విద్యార్థులకు సమయం బాగుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. నవగ్రహ శ్లోకాలను పఠించండి. శుభం భూయాత్.